హాయ్ అండి, welcome to my channel. నేను మీ Jaya sree. ఈ రోజైతే ఒక కటింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఇదైతే హాస్టల్లో మా పాపకి ఇచ్చిన స్కర్ట్ అనమాట. ఇదైతే వేయడం లేదు, ఇలా స్కర్ట్ లాగా ఉంటే వేయబుద్ధి కావట్లేదేమో అనేసి అయితే ఇక ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. ఫ్రాక్ అయితే బాగా వచ్చింది, లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇదైతే షర్ట్ ఇచ్చాడనమాట. దాని మీదకి స్కర్ట్ మీదకి షర్ట్ అయితే ఇది ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా చూసారా, కొంచెం లాంగ్ అయితే ఉన్నాయండి. ఫ్రీ సైజ్లో అయితే ఇస్తారు కాబట్టి మనమైతే కరెక్ట్గా అడ్జస్ట్ చేయించుకోవాలి. ఇంకా నేనైతే అడ్జస్ట్ చేయడం ఎందుకులే అనేసి ఇలా ఫ్రాక్ లాగా అయితే స్టిచ్ చేశాను, చూసేద్దాం రండి. కానీ నేనేంటంటే ఇది ఎప్పుడో ఒకసారి వేసుకుంటే బాగుంటుంది కదా అనేసి స్టిచ్ చేస్తున్నాను. కాబట్టి నేను మొత్తం అయితే కటింగ్ ఏమీ చేయడం లేదు, కొంచెం అడ్జస్ట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ ఏంటంటే నడుం పట్టి ఉంటుంది కదా, స్కర్ట్కి వచ్చిన నడుం పట్టీని అయితే సపరేట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది ఎందుకు వాడానో తర్వాత చూపిస్తానండి. పట్టి కట్ చేసిన తర్వాత స్కర్ట్ అంటే కొంచెం ఎక్కడన్నా అటు ఇటుగా ఉందేమో అనేసి అయితే పైన కొంచెం వేస్టేజ్ ఉంటుంది కదా, మడతల్లో అలా ఎక్కువ వస్తుందేమో అని కొంచెం అయితే అడ్జస్ట్ అయితే కట్ చేశానండి. అడ్జస్ట్ కట్ చేసి స్ట్రైట్గా కట్ చేసి అయితే పక్కన ఉంచుకున్నాను. కానీ నేనేంటంటే మొత్తం విప్పడం లేదు కాబట్టి మడతలు లేకుండా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకుంటున్నాను. ఇలా చూసుకొని స్ట్రైట్గా అంటే ఏమన్నా కొంచెం క్రాస్ ఉందా లేదా అనేసి చెక్ చేసుకొని ఒకసారి కట్ చేసుకొని పక్కన ఉంచేసుకుంటున్నాను. కానీ నేనైతే స్కర్ట్కి అడిషనల్గా ఏమీ యాడ్ చేయడం లేదండి, ఇంతవరకు ఉంచి కట్ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు షర్ట్ ఉంది కదా, షర్ట్ తీసేసుకొని కింద మనకి పట్టీ ఏదైతే ఇచ్చాడో ఫస్ట్ అయితే అది కట్ చేసుకున్నాను. కింద పట్టీ కట్ చేసుకున్న తర్వాత సైడ్ కుట్లు, హ్యాండ్స్ జాయింట్ అన్నీ కూడా కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి. అంటే సైడ్ జాయింట్లు అయితే ఇప్పేసాను, హ్యాండ్స్ అయితే సపరేట్ చేశాను. హ్యాండ్స్ కట్ చేసేది కూడా నేను ఫుల్ షోల్డర్ లెంత్ చూసేసి కట్ చేశాను. మనం ఎక్కడ ముడత లేకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అలాగే మన మెజర్మెంట్కి కరెక్ట్గా వస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత నేనైతే కట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో లాంగ్ ఫ్రాక్ని లెహంగా ఎలా చేస్తానైతే చూపిస్తానండి. అది ఖచ్చితంగా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఛానల్లో కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు కుకింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి రెసిపీస్ అయితే ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే వేసేసిన తర్వాత మనకేమంటారు బ్యాక్ షోల్డర్ ఒకసారి, ఫుల్ షోల్డర్ అయితే ఒకసారి చెక్ చేసుకొని హ్యాండ్స్ కూడా కట్ చేసేసాను. హ్యాండ్స్ సపరేట్ చేసి హ్యాండ్స్ కూడా కరెక్ట్ సైజ్ అయితే చేసేసాను. ఫోల్డింగ్ వేసేదైతే కరెక్ట్గా ఒకటికి రెండు మూడు సార్లు చూసి ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. అంటే ఎక్కడైనా లోపల పొర కూడా ముడుతుంది అంటే మనకి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా రాదు. అంటే ఫ్రాక్ స్టిచ్ చేసినా కానీ ఎక్కడో ముడత కానీ లూజ్ కానీ ఏదో ఒకటి తెలుస్తుంది అనమాట. జాయింట్ వేసేటప్పుడు అది కనిపిస్తుంది.
సో ఇక్కడ నేనైతే ఒకసారి చూసేసుకొని ఫ్రీ సైజులోనే కుడుతున్నాను. కాకపోతే ఇంకా షర్ట్ కదా, షర్ట్ వచ్చేసి మనకి కొంచెం లాంగ్ ఉంటుంది. అదే ఫ్రాక్ బాడీ అయితే అంటే హుక్ పార్ట్ అయితే కొంచెం షార్ట్ వస్తుంది కాబట్టి ఇంకా అది కూడా కొంచెం అడ్జస్ట్ చేసి కట్ చేశాను. ఇంకా అలాగే షర్ట్ అయితే స్ట్రైట్ కట్లో వస్తుంది. ఫ్రాక్ ఏంటంటే మనకి కొంచెం క్రాస్ వస్తుంది కదా, అంటే ఫ్రంట్లో కొంచెం కిందకు వస్తుంది, సైడ్ పార్ట్లో కొంచెం పైకి వస్తుంది. ఒక 1 ఇంచు 1.5 ఇంచు క్రాస్ అయితే తీస్తాం కదా, సో అది కూడా తీసేసాను. ఇక్కడ నేను హుక్ పార్ట్ వచ్చేసి 15 to 16 ఆ మధ్యలో పెట్టానండి. 15 మెయిన్ పార్ట్ అంటే నెక్ దగ్గర 15 వస్తే సైడ్ జాయింట్స్ దగ్గర తక్కువ వస్తుంది, ఒక 1.5 ఇంచ్ వరకు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, 1.5 ఇంచ్ ఇలా క్రాస్ అయితే గీసేసుకొని కట్ చేసుకోవాలండి. అలా అయితేనే మనకి ఫ్రాక్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. మనం ఆ ఫ్రాక్ వేసుకున్నప్పుడు లుక్ అయితే ఉంటుంది, లేకపోతే సైడ్స్ జారిపోయినట్లు కనిపిస్తుంది అనమాట. ఈ కింద షర్ట్లో కట్ చేసిన క్లాత్ కూడా నేనైతే వేరే దానికి అయితే యూజ్ చేశానండి. అది కూడా నేను చూపిస్తాను ఎక్కడ యూజ్ చేశాను. ఇంకా షర్ట్కి అయితే పాకెట్ ఇచ్చాడు, నేను పాకెట్ అయితే తీసేసాను. ఇంకా అలాగే బటన్స్ అయితే నేను జస్ట్ జాయింట్ చేసి వదిలేసానండి. ఇక్కడ నేనేమీ యాడ్ చేయలేదు. పైన ఒక బటన్ వరకు ఉంచేసి కింద బటన్స్ తీసేసి జస్ట్ జాయింట్ అయితే వేసాను అనమాట. అటు సైడ్ ఇటు సైడ్ ఒక కుట్టేసి జాయింట్ వేసాను. ఇంకా హ్యాండ్స్ అయితే ఈజీగా ఒక 9 ఇంచెస్ అయితే ఇచ్చాడు, నేను 4 ఇంచెస్ పెట్టేసి కట్ చేశాను. ఇంకా పైన కట్ చేశానండి, కింద పట్టీ అలాగ ఉంది కదా, సో పట్టీ ఉందనేసి నేను కింద కట్ చేశాను అనమాట. ఇంకా అలాగే షర్ట్ అయినా అంటే ఫ్రాక్ అయినా బ్లౌజ్ అయినా డొప్ప తీయడం అంటే ఫ్రంట్ సైడ్ డొప్ప తీయడం అయితే కామన్ కాబట్టి ఇంకా అది కూడా కట్ చేసేసాను. ఇక్కడ మీరు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. నేనైతే ఇక హ్యాండ్స్ కట్ చేసుకొని అలాగే డొప్ప తీసేసుకొని ఇంకా ఫ్రంట్ సైడ్ మార్కింగ్ అంటే ఫ్రంట్ సైడ్ కూడా ఒక మార్కింగ్ లాగా చిన్న కటింగ్ అయితే చేసేసుకొని హ్యాండ్స్ అయితే పక్కన పెట్టేసాను. ఇంక ఇంతే అండి, ఫ్రాక్ అయితే కటింగ్ అయితే చేసేసాను. సింపుల్ అండ్ ఈజీగా ఇలా స్కర్ట్స్ని ఫ్రాక్స్ లాగా అయితే స్టిచ్ చేయొచ్చు. పిల్లలు కూడా వేసుకోవడానికి ఈజీగా ఫీల్ అవుతారండి. నెక్స్ట్ ఏంటంటే మనకి నడుం దగ్గర కొంచెం టైట్ పట్టేస్తుంది కాబట్టి నైట్ టైంలో వేసుకోవడానికి కొంతమంది పిల్లలు ఇష్టపడరు. సో అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, పిల్లలు ఖచ్చితంగా వేసుకుంటారు. ఈ నడుం పట్టి అయితే ఉంది కదా, సో ఇదైతే బెల్ట్ లాగా చేసి ఫ్రంట్ పార్ట్లో యాడ్ చేశాను. బ్యాక్ సైడ్ అయితే బొందులు అయితే ఇచ్చాను, అది కూడా చూసేద్దురు. సో ఇది కటింగ్ అండి, వేస్ట్ కూడా నేను ఎక్కడ పడేయలేదు. సో మొత్తం ఒక దాంట్లో పెట్టేసుకొని పక్కన ఉంచేసుకున్నాను. ఇప్పుడైతే చూసేయండి, ఇదైతే ఫ్రాక్. ఇంకా కాలర్ నేనేమి కదిలించలేదు కాబట్టి కాలర్ అలాగే ఉంది. హ్యాండ్స్ చూసారు కదా, 4 ఇంచెస్ అయితే పెట్టాను. మీకు చూస్తే అర్థమైపోతుంది నేను 4 ఇంచెస్ పెట్టాను. ఇంకా నడుం పట్టిని ఇలా ముందైతే జాయింట్ చేశాను. ఇంకా షర్ట్లో మిగిలిన క్లాత్ ఉంది కదా, సో ఇలా బొందులు అయితే ఇచ్చాను. ఫ్రంట్ సైడ్ వచ్చిన క్లాత్ని ముందు పట్టీలు ఉన్నాయి కదా, సో చిన్న పట్టీలాగా కుట్టి యాడ్ చేశాను. అయితే నేనేం తీయలేదండి, ఇలా చిన్న 1 ఇంచు బెల్ట్ పట్టీలాగైతే పెట్టేశాను. As it is same as usual మన స్కర్ట్ వేసుకుంటే ఎలా లుక్ వస్తుందో ఫ్రాక్ వేసుకుంటే కూడా అదే లుక్ వస్తుందండి. నేను ఎక్కడ లుక్ అయితే మార్చలేదు, యాజ్ it ఈస్గా జాయింట్ అయితే చేశాను. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఈ నడుం పట్టి అయితే ఒకటి యాడ్ చేశాను. చాలా సింపుల్గా అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఇంట్లో టైలర్స్ ఉంటే షేర్ చేయండి. Bye bye.